నమస్తే, welcome to our channel. Breaking news చూస్తున్నాము. వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి తరపున వాదించడానికి న్యాయవాదిగా నాగార్జున రెడ్డిని నియమించారు జగన్మోహన్ రెడ్డి. మరి ఇప్పటి వరకు జరిగిన అరెస్టులన్నీ కూడా చూసుకున్నట్లయితే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కానివ్వండి, పోసాని మురళీకృష్ణ కానివ్వండి, లేదు అంటే వల్లభనేని వంశీ, ఇలా ఎవరు అరెస్ట్ అయినా సరే వాళ్ళందరికీ కూడా పొన్నవోలు సుధాకర్ రెడ్డి వాదనలు వినిపించేవారు. మరి ఇప్పుడు అకస్మాత్తుగా మిథున్ రెడ్డి విషయంలో ఎందుకు నాగార్జున రెడ్డిని నియమించినట్లు, ఇటువంటి అంశాలపై చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ Analyst Shanmukh గారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
Y C P M P Mithun Reddy arrest తర్వాత వైసీపీ ఎకోసిస్టమ్ మొత్తం యాక్టివ్ అవుతుందని చెప్పుకోవచ్చు. మరి గతంలో ఎన్నో అరెస్టులు జరిగాయి వైసీపీ నుంచి కానివ్వండి, వైసీపీకి సపోర్ట్ చేసే వాళ్ళు కానివ్వండి. అప్పుడు నామమాత్రంగానే స్పందించి ఇప్పుడు మాత్రం అసలు మొత్తం ఎకోసిస్టమ్ మొత్తం కదలడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం మరొకసారి ఇక్కడ బయటపడిందని మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే మీరు ఇందాక చెప్పినట్టు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కానీ, లేకపోతే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కానీ, పోసాని కృష్ణమురళి గారు కానీ, లేకపోతే వల్లభనేని వంశీ, బోరుగడ్డ అనిలు, నందిగం సురేష్, వీళ్ళందరి విషయంలో స్పందించినటువంటి Y S R C P party ecosystem nothing but అంటే సోషల్ మీడియా లీడర్సు అధిష్టానం వరకు ఇమ్మీడియట్గా స్పందించలేదు. మొదట్లో జస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు ములాఖత్ అయ్యారు కొందరి విషయంలో. అది కూడా ఎందుకంటే పార్టీ శ్రేణులు ఏమనుకుంటారు ములాఖత్ అవ్వకపోతే అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో స్ట్రాటజీ టీము ములాఖత్ అయ్యే విధంగా చేయడం జరిగింది. మరి ఎందుకు మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయితే YSRCP పార్టీ మొత్తం ఎకో సిస్టమ్ ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారు ట్వీటే పెట్టారు ఇమీడియట్గా అరెస్ట్ అని చెప్పేసి. అంటే అదేదో పదాలు వాడుతూ, అంటే జనాలకు అర్థం కాని పదాలు వాడుతూ ట్వీట్ పెట్టడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఎందుకు అంటే వాళ్ళ విషయంలో పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారిని లాయర్గా పెట్టడం ఎందుకు, ఈయనొక్క విషయంలోనే నాగార్జున రెడ్డి గారిని నియమించడం ఎందుకు లాయర్గా? అంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ద్వంద్వ వైఖరి ఇక్కడ క్లియర్గా అర్థమైపోతుంది. ఈరోజు YSRCP పార్టీలో గతంలో విజయసాయి రెడ్డి గారు చెప్పారండి, నన్ను కోటరీ నుంచి బయటికి తరిమేటట్లు చేశారు. ఆ కోటరీలో ప్రధానంగా ఈరోజు ఎవరైతే కింగ్ పిన్ అంటున్నాం కదా, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి ఈరోజు YSRCP పార్టీలో కింగ్ పిన్ అనేది మనకు స్పష్టంగా తెలుస్తూ ఉంది. మరొక వైపు సజ్జల రామకృష్ణారెడ్డి గారు కింగ్ పిన్నే, మరొక వైపు వైవి సుబ్బారెడ్డి గారు కింగ్ పిన్నే. సో ఈ కింగ్ పిన్నులకు అనుయాయులుగా చాలామంది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కానీ చాలామంది ఇలాంటి వాళ్ళు ఉండడం జరిగింది. మరి ఇప్పుడు ఎందుకు YSRCP పార్టీ మొత్తం ఎకో సిస్టమ్ కదిలింది అంటే, ఈయన మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే ఒకవేళ అప్రూవర్గా మారే అవకాశాలు స్పష్టంగా కనబడతా ఉన్నాయి. ఎందుకంటే లోక్సభ స్పీకర్గా ఉన్నటువంటి మిథున్ రెడ్డి గారు ఈరోజు అంటే ఒక ఎంపీ దేశం అంటే మన రాష్ట్రం పట్ల మాట్లాడడానికి, వాయిస్ వినిపించడానికి, వాయిస్ ఆఫ్ the voiceless వినిపించడానికి పార్లమెంటులో ఉన్నటువంటి ఎంపీ, అదేవిధంగా పార్లమెంటు ఎంపీలను సైతం కూడా కంట్రోల్ చేసే స్థానంలో ఉన్నటువంటి స్పీకర్ స్థానంలో ఉన్నటువంటి మిథున్ రెడ్డి గారు నేడు జైలు పాలు కావడానికి ప్రధాన కారకుడు ఎవ్వరు అనే పాయింట్ ఈరోజు YSRCP పార్టీ శ్రేణుల్లో కూడా ఒక ఆలోచన మొదలైంది. ఎలా అంటే, ఓకే జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మితే ఐఏఎస్లు ఐపీఎస్లు జైలుకు వెళ్ళడమే చూసాము, మరి నాయకులు ఇప్పటి వరకు అంటే ఆయన నమ్మిన బండ్లు జైలుకు వెళ్ళి వెళ్ళినా కూడా కాపాడతారనే నమ్మకం ఉండేది. మరి ఎందుకు మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు? మరి కాపాడేవాడే కదా. మరి హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకు, సుప్రీంకోర్టు నుంచి మళ్ళా కిందికి రావడం, మళ్ళీ పైకి వెళ్ళడం, అంటే చాలా దోబూచులాట ఆటలు ఆడిన తర్వాత ఎందుకు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు ఈరోజు రాజమండ్రి సెంట్రల్ జైలుకు ఆగస్టు ఒకటో తారీఖు వరకు రిమాండ్ ఇవ్వడం జరిగింది? మరి ఈరోజు నాగార్జున రెడ్డి గారిని లాయర్గా నియమించారు.
ఇప్పటి వరకు కూడా అన్ని కేసుల్లో మీరు ఎవరైతే పేర్లు చెప్పారో ఆ పేర్లలో అన్ని కేసుల్లో కూడా పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారిని నియమించి ఇప్పుడు సడన్ గా నాగార్జున రెడ్డి గారిని నియమించడాన్ని ఏ విధంగా చూడాలండి?
అంటే మిథున్ రెడ్డి గారి ఆర్థిక పరిస్థితి చాలా బాగుంది కదండి. జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే అని చెప్పినప్పటికీ అసలు ఈరోజు ఒక సామాన్యుడు ఒక మెజిస్ట్రేట్ కోర్టుకు వెళ్ళాలన్నా, డిస్టిక్ మెజిస్ట్రేట్ కోర్టు, సివిల్ కోర్టుకు కానీ వెళ్ళాలి అంటే అక్కడ ఉన్నటువంటి లాయర్ల ఫీజు చెల్లించుకోవాలంటేనే కష్టతరమైనటువంటి పని. అటువంటిది ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే అనే ఎలక్షన్ అఫిడవిట్లు ఒక లెక్క చూపిస్తారు. మరి ఒక కేసుకు సంబంధించి ఒక సుప్రీంకోర్టు లాయర్కి మినిమం అంటే క్వాలిఫైడ్ లాయర్కి పది నుంచి పదిహేను లక్షల దాకా ఫీజు తీసుకుంటారు. ఒక కేసు ఒక గంట వాదించాలి, ఒక గంట కొందరైతే ఏకంగా హాజరవ్వడం కోసం కొంత అమౌంట్ తీసుకుంటారు, నిమిషాల వ్యవధి ప్రకారం కొంత అమౌంట్ తీసుకుంటారు. కపిల్ సిబల్, రామ్ జెఠ్మలాని అని చెప్పేసి చాలా సీనియర్ లాయర్లు ఉన్నారండి. ఈ లాయర్లు ఏంటంటే నిమిషానికి ఇంత ఫీజు అని చెప్పి కూడా వసూలు చేస్తారు. ఏకంగా హాజరవ్వడం కోసం సపరేట్ ఫీజు తీసుకునేటువంటి పరిస్థితి. మరి వీళ్ళు ఎలా మూవ్ ఆన్ అవుతున్నారు? ఆర్థిక పరిస్థితి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అంతంత మాత్రమే అంటారు.
మీరు చెప్పినట్టుగానే జగన్మోహన్ రెడ్డి పార్టీ నుంచి చూసుకున్నా వ్యక్తిగతంగా చూసుకున్నా ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే అని చెప్తూ ఉంటారు. మరి వైసీపీ నుంచి ఎవరు అరెస్ట్ అయినా హైకోర్టులో డిస్మిస్ చేస్తే సుప్రీంకోర్టు అప్రోచ్ అవ్వడం ఏ విధంగా జరుగుతుంది అంటారు ఇదంతా?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి ఉన్నటువంటి ఆస్తులే చెప్పామండి. రెండు వేల ఇరవై మూడు అంటే రెండు వేల ఇరవై నాలుగుకి ముందు కానీ రెండు వేల ఇరవై మూడులో కానీ వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి వాళ్ళ పార్టీ నుంచి నివేదిక ఇవ్వడం జరిగిందో దాని ప్రకారమే ఎలక్టోరల్ బాండ్స్ మరియు ప్రతి జిల్లాలోనూ ఉన్నటువంటి పార్టీ ఆఫీసులు ఏదైతే కట్టారో ప్యాలెస్లు వారి యొక్క దాని యొక్క మొత్తం ఆస్తులే మూడు వేల మూడు వందల తొంభై మూడు కోట్ల రూపాయలు ఉన్నాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర డబ్బులు లేవు అని అంటే ప్రజలు నమ్మే పరిస్థితి ఉందా? మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పనిచేసినటువంటి ఎమ్మెల్యేలు, అతి ముఖ్యంగా రాయలసీమలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల దగ్గర మైన్స్, అసలు మొత్తం మైన్స్ మొత్తం వాళ్ళ చేతిలో ఉన్నటువంటి వాళ్ళ దగ్గర డబ్బులు లేవంటే ఎవరన్నా నమ్ముతారా? ఇదంతా డబ్బులు లేవు, మా పరిస్థితి అంతంత మాత్రమే అన్న వాళ్ళంతా వాళ్ళ దగ్గర అంతా వేల కోట్లు సమకూర్చుకున్నారు. ఈరోజు ఎలా కొంటున్నారండి? పక్క దేశాలలో, పక్క ఖండాలలో మైన్స్ కొంటున్నారు, దాని తర్వాత బంగారం కొంటున్నారు, రియల్ ఎస్టేట్లో భూములు కొంటా ఉన్నారు. ఏ విధంగా సాధ్యమైంది ఇదంతా డబ్బులు లేకపోతే?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వరకు మెడకు చుట్టుకుంది, ఒక అడుగు దూరంలో ఉండనున్నారు. అంటే వీళ్ళంతా ఒక ఎత్తండి. మీరు ఇందాక అడిగారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, లేకపోతే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, లేకపోతే పోసాని కృష్ణమురళి, వల్లభనేని వంశీ, నందిగం సురేష్, లేకపోతే బోరుగడ్డ, వీళ్ళందరికీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారిని లాయర్గా పెట్టడం జరిగింది. ఎందుకంటే వీళ్ళంతా ఒక ఎత్తు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు అరెస్ట్ అయితే ఏ లాయర్ని పెడతారు? మరి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయితే ఏ లాయర్ని పెడతారు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని పెడితే ఏ లాయర్ని అరెస్ట్ చేస్తారు? మరి ఇలాంటి అంటే ఈ తరహాలో వైవి సుబ్బారెడ్డి గారు అరెస్ట్ అయితే ఏ లాయర్ని పెడతారు? అంటే వీళ్ళ అనుంగ అనుయాయులు అరెస్ట్ అయితే ఏ విధంగా మనస్తత్వం ఉంది జగన్మోహన్ రెడ్డి గారు?
అంటే విజయసాయి రెడ్డి గారు ఏదైతే కోటరీలు అని చెప్పారో ఆ కోటరీల వరకు వస్తే లాయర్లు మారుతారంటారా?
ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళ అప్రూవర్గా మారితే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పార్టీ పరిస్థితే క్వశ్చన్ మార్క్గా మారిపోతుంది. సో నేను చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వము నియమించినటువంటి లాయర్ల రూపంలోనే ఇక్కడ క్లియర్గా అర్థమైపోతా ఉంది. వాడుకొని వదిలేయడమే. నాడు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు బలి, నేడు రాజకీయ నాయకులు నమ్మిన బంట్లు సైతం కూడా జైలుకు వెళ్ళేటువంటి పరిస్థితి. రేపు నమ్మినటువంటి ప్రజలు కూడా ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వస్తే రప్ప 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 అంటారో, ఎవరైతే ప్లకార్డులు పట్టుకొని ఈరోజు ప్రజలు కూడా జైలుకి వెళ్ళేటువంటి పరిస్థితి. అవసరమా ఇవన్నీ అని చెప్పేసి YSRCP పార్టీ క్యాడర్లో కూడా ఒక ఆలోచన అయితే మొదలైంది అని అయితే మనం ఖచ్చితంగా చెప్పచ్చు.
అంటే మరి మొత్తానికి ఇప్పుడు మిథున్ రెడ్డి తర్వాత జగన్మోహన్ రెడ్డి అంటున్నారు, వైసీపీ పునాదులన్నీ కూడా కదులుతున్నాయంటారా?
ఖచ్చితంగా కదులుతాయి, కదిలిస్తారు కూడా కూటమి ప్రభుత్వం. వీళ్ళు చేసినటువంటి అరాచకాలు, అవినీతి, విచ్చలవిడి దౌర్జన్యాలు, అసలు కొత్త కొత్త చట్టాలు పాలసీలు తీసుకొచ్చిండేదే వీళ్ళు ముందు నుంచే. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అనంతపూర్ పర్యటనలో, అంటే సీఎం కాకముందు, అప్పుడు ఇంకా యాత్ర కూడా పాదయాత్ర కూడా మొదలు పెట్టకముందు అనంతపూర్ జిల్లాలో కార్యకర్తల మీటింగ్లో అన్నాడు, మనం వచ్చినాక ఇంతకు నాలుగు ఇంతలు సంపాదిస్తామని చెప్పేసి ఒక వీడియో చూసాం మనం అందరం. సో ఈరోజు అదే వీడియోని సాక్ష్యంగా, అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే చేస్తాడనే దానికి ఆ రోజు చెప్పాడు నాలుగింతలు సంపాదిద్దాం అంతా రోజు మంది అని చెప్పేసి ఏదైతే చెప్పాడో చెప్పిందే చేశాడు. కాబట్టి ఈరోజు కేవలం మద్యంలోనే మూడు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ముడుపులు అందాయి పెద్ద బాస్కి అని చెప్పేసి ఏకంగా సిట్టు విచారణలో తేలింది. మరి చెప్తే చేస్తాడు, చెప్పాడంటే చేస్తాడంతే అనే పదాలకి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక అర్థాన్ని తీసుకొని వచ్చారు అనేది అయితే మనం ఖచ్చితంగా చెప్పొచ్చు.
జగన్మోహన్ రెడ్డి ద్వంద్వ వైఖరి స్పష్టంగా కనిపిస్తుందని, ఇప్పటివరకు జరిగిన అరెస్టులన్నిటికీ కూడా పొన్నవోలు సుధాకర్ రెడ్డిని నియమించి ఇప్పుడు మిథున్ రెడ్డికి నాగార్జున రెడ్డిని నియమించడంలోనే ఈ ద్వంద్వ వైఖరి కనిపిస్తుందని చెప్పి షణ్ముఖ్ గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.
నమస్తే.